హలో అందరికీ. సో అయ్యయ్యో, వీడియో స్టార్ట్ చేద్దామంటే ఇన్ని రామాయణాలు ఉంటాయి మాకు. మా ఆయన కార్ డ్రైవింగ్ చేసేది అంత దారుణంగా ఉంది. అట్లా పోతాడు, ఇట్లా ముందరికేసి ఇంకా బ్రేక్ వేస్తా అన్నాడు. సో ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు కదా, డీమార్ట్కి వెళ్తున్నాము. సో 1.5 మంత్ అయింది, గ్రోసరీస్ ఏం తెచ్చుకోలేదు, అన్నీ ఖాళీ అయిపోయినాయి. అందుకే తీసుకుందామని చెప్పి వెళ్తున్నాం. యాక్చువల్గా రేపు వెళ్దాం అనుకున్నాము, కానీ ఏమో ఈ రోజు ఇంక ఈ రోజే బయలుదేరదామంటేను ఇంకా వెళ్తున్నాం. రేపైతే ఇంకా బాబు కూడా ఉంటాడు, ఖచ్చితంగా ఉంటాడు వాడు. మా పిల్లల్ని డీమార్ట్కి తీసుకొని పోయే అంత డేంజర్ ఇంకేది లేదు అనిపిస్తుంది నాకైతే. మొత్తానికి మేము కొనుక్కునేది 10% ఉంటే వాళ్ళు సతాయింపులు 90% ఉంటుంది. ఇంకా వాళ్ళు అడిగినవన్నీ కొనియాలి మేము. పైగా యూజ్ అయ్యేవేమన్నా తీసుకుంటారా అంటే అవి కూడా ఉండదు, అన్ని పనికి మాలినవే తీసుకుంటా అంటారు. వాళ్ళని కంట్రోల్ చేయలేం. అందుకే మేమిద్దరము ఇంకా కార్ వేసుకొని పోతున్నాం. అది కూడా ఇంటికన్నే డిస్కషన్ హాఫ్ అన్ అవర్ అనమాట. ఈమెకి నిద్ర వచ్చింది ఇప్పుడు. ఆడికి వెళ్ళిన తర్వాత కార్లోనే ఇంకా మా హస్బెండ్ ఏసీ వేసుకొని ఈమెను పెట్టుకుంటే నాకు కావాల్సినవన్నీ పోయి నేను కొనుక్కొని వచ్చుకుంటాను. అది మ్యాటర్. అయితే మా ఆయన సీట్ బెల్ట్ మార్చి పెట్టుకున్నాడు, అందుకే అది అట్లా కొట్టుకుంటుంది. ఇంకేం చేయలేం, డీమార్ట్కి పోయేంత వరకు హాఫ్ కిలోమీటరే కదా, అట్లా అడ్జస్ట్ చేసుకుందాము. సో ఈమె చూడండి ఇప్పుడు ఇంత యాక్టివ్గా ఉంది, ఆడికి పోతే డిమార్ట్లో మానం ప్రాణం పోయేస్తుంది మాకు, అంత దారుణంగా ఉంటుంది. నిన్న బర్త్డే డెకరేషన్కి చిన్న చిన్న ఐటమ్స్ కొన్ని కావాలని చెప్పి పోయినాం డీమార్ట్కి. ఎక్కువ ఏం లేదండి, జస్ట్ ఒక 4 ఐటమ్స్ ఏమో కొనుక్కున్నాము. ఆ పాటికే డీమార్ట్ మొత్తం హడలిపోయింది అనమాట. ఆ మారుతూ అరిచి గోల చేసి అట్లంతా చేసేసినది. ఇంకా అందుకే ఆలోచించి పాపని కార్లోనే పెట్టేసి నాకు కావాల్సినవన్నీ నేను వెళ్ళి తీసుకుందాము అనుకుంటున్నా. ఏం రాలేదంటే 2 అవర్స్లో అయ్యే పని 1 అవర్లో ఫినిష్ చేసేసేయచ్చు. అందుకనే మొత్తానికైతే ఈరోజు బయలుదేరినాము. సో ఈరోజు ఈ పని అయిపోయిందంటే రేపటి నుంచి మా హస్బెండ్కి లాంగ్ వీకెండ్ ఉంది, ఇంకేమన్నా వర్క్స్ ఉంటే కూడా చేసుకోవచ్చు కదా. అందుకే ఫైనల్గా అయితే ఈరోజు బయలుదేరేసినాం మేము. నా కూతురు కారులోనే ఉంటుంది మొత్తానికి, మా ఆయన అయితే లోపలికి తీసుకురాడు. మా ఆయన నా కూతురు కారులోనే ఉంటే నేను మాత్రం వెళ్ళి ఏమేం కావాలో తీసుకొని వస్తాను. సో ఇంటికి వెళ్ళిన తర్వాత బిల్ ఎంత అయింది ఏమి అని చూస్తాను నేను.
పిల్లల్ని తీసుకొని పోవడం కూడా మీకు అంత కష్టమా అని అయితే మాత్రం అస్సలు అనకండి. ఇద్దరిని తీసుకోపోయినామంటే చాలా దారుణాలే జరుగుతాయి. మేము అసలు కొనుక్కోవాల్సినవి ఏది కొనుక్కోమన్నమాట, అన్నీ కూడా వేస్ట్ అయినవే కొనుక్కొని వస్తాం. నేనేంటంటే ఫస్ట్ బాబు పుట్టినప్పటి నుంచి ఇవాళకి టాయ్స్కి మా ఇంట్లో అన్లిమిటెడ్గా ఖర్చు పెట్టేసాం. మా ఇంట్లో లేని టాయ్ అంటూ ఏది ఉండదండి. ఈవెన్ చిట్టుతల్లి పుట్టిన తర్వాత కూడా మళ్ళీ తీయడం స్టార్ట్ చేసాము. మా బాబు ఏదైతే అడుగుతాడో అది ఆటోమేటిక్గా తీసిచ్చేస్తాం. పాపకైతే మాత్రం ఇంకా లెక్క పక్క కూడా లేదనమాట. ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వస్తున్నారు అంటే కూడా చాలు, ఊర్లో ఒక బ్యాగ్ ఉంటుంది, ఇంక ఇక్కడైతే చెప్పని అవసరం లేదు, అన్ని టాయ్స్ ఉంటాయి. నేనేంటంటే తినే విషయం అంటే ఫుడ్ పరంగా ఏమన్నా తీసుకోండి, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదని చెప్తూ ఉంటాను మా బాబుకు కూడా.
పాపకైతే అర్థం కాదు, వాడైతే ఏది అనవసరమో అవే తీసుకుంటారండి. మీకు ఇట్లా సైడ్లో ఒక అట్ట బాక్స్ కనిపిస్తుంది కదా, దాని నిండుకి టాయ్స్ ఉన్నాయి. అవి కాకుండా బెడ్రూమ్లో ఒక గోను సంచికి పైన వేసి పెట్టాము. ఆ గోను సంచి కూడా కాకుండా పాపకి సపరేట్గా ఒక చిన్న టబ్బులో టాయ్స్ ఉన్నాయి. ఇవన్నీ కాకుండా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక బ్యాగ్ టాయ్స్, అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఒక బ్యాగ్ టాయ్స్ ఉన్నాయి. ఇంకా మీరే ఆలోచించుకోండి ఎన్ని టాయ్స్ కొనింటాం మేమని. అలా అని మా హస్బెండ్ని కంట్రోల్ చేయలేను నేను, ఆన్లైన్లో ఏదో ఒకటి ఆర్డర్ పెడుతూనే ఉంటారు. ఇంకా మా పాపకి కజిన్స్ వాళ్ళు ఎవరైనా వచ్చినారంటే ఇంకా వాళ్ళు ఇంకా లెక్క పక్క కూడా ఉండదు, అవన్నీ తెస్తూనే ఉంటారు. ఇంకా సాఫ్ట్ టాయ్స్ అయితే ఇంకా లెక్కలేదన్నమాట, ఫుల్గా ఉంటాయి. అయినా కూడా టాయ్స్ జోలికే పోతారు. నాకు టాయ్స్కి అంత ఖర్చు పెట్టడం అసలుకి ఇష్టం ఉండదండి. సో ఏదన్నా తీసుకుంటారు అట్లా వాడి మంచిగా ఆడుకుంటారా అంటే అది కూడా ఉండదు. జస్ట్ 1 or 2 days అంతే, దాన్ని ఇంకా పక్కకు పడేస్తారు, అసలు దాన్ని ముట్టుకోను కూడా ముట్టుకోరు ఇంకా. అందుకని చెప్పి ఇంకోటి ఏంటంటే నేను మా హస్బెండ్ ఇద్దరం కానీ డీమార్ట్లోకి వెళ్ళినాము అంటే ఇంకా నేను ఒకటి చెప్తే ఆయన ఒకటి తీస్తారనమాట. మాకు ఎక్కడ తేడా కొట్టేస్తుంది అంటే ఉప్పులు పప్పులు కాడ బాగా తేడా కొట్టేస్తుంది. ఈ కందిపప్పులు ఇవన్నీ కూడా లూజ్గా ఉంటాయి కదా, అవన్నీ నేను ఒక్కొక్క కేజీ తీసుకోమంటే 1.5 kg 2 kgs వరకు అట్లా వేసేస్తారు. నేను కూడా స్టార్టింగ్లో కొన్ని ఎక్స్ట్రా ఎక్స్ట్రా తీసుకురావడము, పురుగులు పడిన తర్వాత పడేయడం ఇలా చేస్తాను. అందుకే ఒక లాస్ట్ 3 years నుంచి అనుకుంటున్నాను అసలు ఏది ఎక్స్ట్రా థింగ్ అనేది కొనుక్కొని రావట్లేదండి. అవసరానికి మించి ఏది తీసుకురావట్లేదు. 1 మంత్కి ఎంత యూస్ చేస్తానో నాకు పర్టికులర్గా తెలుస్తుంది కాబట్టి అంతే తీసుకొచ్చుకుంటున్నాను అనమాట. పిల్లలకి స్నాక్స్ అయితే మాత్రం కొంచెం ఎక్కువనే తెస్తాను, ఎందుకంటే ఒకరోజు తింటారు ఒకరోజు తింటే, లేదంటే ఒక్కొక్కసారి ఫుడ్ మొత్తం మానేసి కూడా ఇట్లా చాకోస్ అవే తింటారనమాట డేలో 2 టైమ్స్. కాబట్టి అవి వరకు కొంచెం ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటాను. అందుకే నేను మా హస్బెండ్ కూడా డీమార్ట్లోకి రావద్దు, నాకు కావాల్సింది నేనే తీసుకుంటాను అని చెప్తాను. ఇన్ని ఒక 3 బ్యాగులు వేసుకొచ్చినావు ఇంకా బిల్ ఎంత అయింది అనుకుంటారేమో, ఎగ్జాక్ట్గా 5500 రూపీస్ బిల్ చేశానండి నేను. సో దాంట్లో కూడా 500 రూపీస్ వచ్చి మా నైబర్స్ది 5000కి ఎగ్జాక్ట్గా 1 మంత్కి సరిపడగా అయితే గ్రాసరీస్ అన్నీ తెచ్చుకున్నా నేను. ఏది వేస్ట్గా అయితే తీసుకురాలేదు, అన్నీ ఒకటికి 2 సార్లు ఆలోచించి 1 అవర్ పట్టింది నాకు డీమార్ట్లో అయితే మాత్రం. మంచిగా చూసి అన్నీ కూడా తెచ్చుకున్నాను. ఇంకా నా కూతురు నార్మల్ యాక్టివ్గా లేదు చూడండి, దానికి స్నాక్స్ ఇచ్చినాను కదా అందుకని చెప్పొచ్చి ఇక్కడ ముద్దు పెడుతుంది బంగారు తల్లి. సో ఇంట్లో బాగానే ఉంటుందండి, బయటికి తీసుకెళ్తే వీళ్ళ విశ్వరూపాలంతా బయటకు వచ్చేస్తాయి. ఏం చేస్తాం చెప్పండి, ఇంకా తప్పదు. బాగా విసిగిపోయి పిల్లలతో అందుకే ఎక్కడికన్నా షాపింగ్లో అలాంటివి ఏదైనా ఉన్నాయంటే వీళ్ళని తీసుకెళ్ళట్లేదు. ఓన్లీ బట్టల షాపింగ్ మాత్రమే వీళ్ళని తీసుకెళ్తాను, ఎందుకంటే అది కూడా కొలతలు అవన్నీ చూసుకోవాలి కాబట్టి. సో అంత పర్టికులర్గా చెప్తున్నావు కదమ్మా, అసలు మీ హస్బెండ్ DMart షాపింగ్కే పోరా అంటే వెళ్తారు. ఆయన ఎక్స్పీరియన్స్ అంటే ఆయన్ని చూసి చూసి నాకు ఇట్లా అలవాటు అయిపోయిందనమాట. ఒకటి చెప్తే ఎక్స్ట్రాగా ఇంకొక 4 తెస్తాడు, దాన్ని ఎలా యూజ్ చేయాలో తెలీదు. ఇంకేమో అన్ని తీసుకొచ్చి ఎక్స్ట్రా ఎక్స్ట్రా తీసుకొచ్చి ఫ్రిడ్జ్లు నింపేయడం తప్పిస్తే ఇంకా ప్రయోజనం లేదు. కొన్నిసార్లు ఏంటంటే కొన్ని నేను ఫ్రిడ్జ్లో పెట్టిన కూడా మర్చిపోతున్నాను అనమాట వాడడంలో.
అందుకనే బాగా ప్రీ ప్లాన్డ్గా 1 మంత్ అంటే 30 డేస్కి ఎంతైతే యూజ్ అవుతుందో అంతే తెచ్చుకుంటున్నాను. కొన్నిసార్లు అయితే కొన్ని మిగిలిపోతూ ఉంటాయి. ఆ మిగిలిపోయినవన్నీ కూడా ఇంకొక ఎక్స్ట్రా ఒక 5-6 డేస్ వాడేసి తర్వాత అయితే అంటే 1 మంత్ తర్వాత ఒక 10 డేస్ ఎక్స్ట్రా వాడి కూడా తర్వాత అయితే వెళ్తున్నాను. చిన్నప్పుడు ఇవన్నీ మనకి ఎక్కడ ఉంటాయి చెప్పండి, ఇన్ని బల్క్లో కొనుక్కోవడం. నాకు తెలిసినంత వరకు నేను స్కూళ్ళు కాలేజెస్ అలా చదివేటప్పుడు ఏదైనా ఒక వస్తువు అయిపోయిందంటే నేను బంగారుపాలెం స్కూల్కి కాలేజెస్ అంతా చదివింది వచ్చి బంగారుపాలెమే. మా అమ్మ డబ్బులు ఇచ్చి పంపించేది, పలాంది అయిపోయింది తీసుకొని రా అంటే బస్సులో వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళేవాళ్ళమంట. అలా ఉండింది. ఇప్పుడేమో ఇలా బ్యాగులు బ్యాగులు వేసుకొని వచ్చే ఆప్షన్స్ వచ్చేసాయి అనమాట. బెంగళూరుకి వచ్చిన కొత్తలో నేను కొంచెం ఎక్కువ ఎగ్జైట్ అయ్యింది ఏమన్నా ఉందంటే ఈ DMart షాపింగే. తెగ చేసేసేదాన్నండి స్టార్టింగ్. అంటే మ్యారేజ్ అయినప్పుడు ఫ్యామిలీ పెడతాం కదా, అంతకుముందు కూడా ఒక 3 years నేను బెంగళూరులోనే జాబ్ చేశాను. మ్యారేజ్ అయిన తర్వాత ఫ్యామిలీ పెట్టిన తర్వాత ఫుల్ ఎగ్జైటెడ్గా అయిపోయేదాన్ని అనమాట. DMart shopping అంటే అడ్డమైనవన్నీ కొనుక్కొని వచ్చి వేలకు వేలకు బిల్లేసి పెట్టేదాన్ని అనమాట. మా ఇద్దరమే ఉన్నా కూడా. కానీ ఇప్పుడు తలుచుకుంటే బాధేస్తుంది, ఎంత వృధా ఖర్చు చేశాను రా బాబోయ్ అని. ఇప్పుడైతే మాత్రం నేను డిమార్ట్కి వెళ్ళానంటే ఎగ్జాక్ట్ 5000కి అస్సలు అంటే ఓ 100 200 అటు ఇట్లు పెంచుతానేమో కానీ దానికి మించి అయితే మాత్రం ఎక్కువ బిల్ చేయను. అదే నేను మా ఆయన ఇద్దరం లోపలికి వెళ్ళామనుకోండి ఖచ్చితంగా 8000 నుంచి 9000 వరకు కూడా సమ్ టైమ్స్ బిల్ అయిపోతుంది. ఎందుకు అవుతుందో తెలీదు, అన్న అవుతుందన్నమాట. సో ఈ రోజు అయితే మాత్రం నా DMart ఎంటైర్ షాపింగ్లో పిల్లలకైతే కొంచెం ఎక్కువే స్నాక్స్ తీసుకున్నాను. ఎందుకంటే మేము ఊరెళ్ళే కూడా ఉన్నాయి, ఇందులో కొన్ని కూడా ఊరికి తీసుకెళ్ళే ఉన్నాయి అన్నమాట. సో అత్త అమ్మ ఏదన్నా ఒక చిన్న చితక వస్తువులు చెప్పింటారు కదా, ఇందులోనే అది కూడా ఇంక్లూడ్ చేసేసాను నేను. సో కొన్ని ఊరికి తీసుకెళ్ళేవి, పిల్లలకైతే స్నాక్స్ అసలు టోటల్ ఖాళీ అయిపోయింది. పాప కొంచెం హెల్త్ బాగాలేకుండా స్నాక్స్ అంతా కూడా ఇంట్లో ఏం పెట్టలేదండి. పిల్లలకి హెల్త్ బాగాలేకపోతే నేను ఓన్లీ ఫ్రూట్స్ తప్పిస్తే ఇంక వేరే స్నాక్స్ ఏమి ఇంట్లో పెట్టము, ఇంక వాళ్ళు అవే తినాలంటారని చెప్పి. ఇంకా అందుకని చెప్పి మంచిగా స్నాక్స్ ఇంకా అవన్నీ కూడా తెచ్చుకున్నాను అనమాట. ఇంక ఈ శాండ్విచ్ చేయడానికని చెప్పి పీనట్ బటరు ఇవన్నీ కూడా మంచిగా తెచ్చుకున్నాను, కెచప్లు, అలాగే ఇంకా చీజు ఇవన్నీ కూడా నేను మోస్ట్లీ డీమార్ట్లో తెచ్చుకుంటాను, కొంచెం తక్కువ అనిపిస్తుంది. ఇంక ఈమె చూడండి కార్లో అసలు నిద్రే పోలేదంట, బాగా సతాయించిందంట. ఇంక మా హస్బెండ్ అయితే అదే అంటున్నారు, బాగా సతాయించింది కార్లో, ఇంకా ఎక్కడ నిద్రపోయింది, ఇంక ఇప్పుడన్నా పడుకుంటే మేలేనేమో అని చెప్పి. ఫైనల్గా అయితే మాత్రం నా DMart shopping ఇలా గడిచిపోయింది. చూద్దాం 1 మంత్ వాడతానా లేకపోతే 1 మంత్ పైన ఇంకొక 10 to 15 days extra వాడతానా ఏంటి అని చెప్పి. మనం బాగా ఖర్చు పెట్టాలి అనుకున్నా మన చేతుల్లోనే ఉంటుంది, మనం బాగా పొదుపు చేయాలి అన్నా మన చేతుల్లోనే ఉంటుంది. మీరేమంటారు నాకు కింద కమెంట్ చేయండి. అలాగే మీకు DMart shopping అంటే ఇష్టమా లేదా అన్నదైతే కమెంట్ చేయండి. చాలామంది అయితే మాత్రం ఆన్లైన్ షాపింగ్కి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. నేను కూడా సమ్ టైమ్స్ ఆన్లైన్ షాపింగే చేద్దాం అనుకుంటాను, కానీ ఇంకా తప్పదు అనుకున్నప్పుడు ఇలా డీమార్ట్కి వెళ్తూ ఉంటాను. మిడిల్ ఏమన్నా 1 or 2 అయిపోయిందంటే మాత్రం ఇట్లా ఫ్లిప్కార్ట్ గ్రాసరీస్ నుంచి అలా అయితే ఆర్డర్ పెట్టుకుంటాను. కానీ ఎక్కువ కావాలి అంటే ఇట్లా 4000కి 5000కి బిల్ చేయాలి అనుకున్నప్పుడు మాత్రం ఇంకా తప్పదు డీమార్టే.
డీమార్ట్లో మీరు ఎప్పుడన్నా ఏదన్నా ఒక విషయంలో మోసపోయారా? నాకు కింద కమెంట్ చేయండి. మేమైతే ఒకసారి ఆయిల్ ప్యాకెట్స్ విషయంలో బాగా మోసపోయినాం. 2 ప్యాకెట్స్ ఆయిల్ వేసుకుంటే వాళ్ళు 5 ప్యాకెట్స్కి బిల్ వేసి ఇచ్చారు. ఇంటికి వచ్చి తీరా చెక్ చేసుకుంటే 5 ప్యాకెట్స్కి బిల్ వేసారనమాట. వెళ్ళి వాళ్ళని క్వశ్చన్ చేస్తే అసలు నోట్లో మాట కూడా రాలేదు. అందుకే బిల్ వేసిన వెంటనే అన్నీ ఒకటికి 10 సార్లు చెక్ చేసుకోవాలి. మీరేమంటారు? వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.